ఓ దేవా దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చేయుమయ్యా. ప్రతి చేతులు ఎత్తబడాలి. ఓ దేవా దయచూపుమయ్యా. మన దేశం కొరకు మనము దేవుని దేవునికి మొరబెడతాం. వర్షముతో, వరదలతో, ప్రవాహముతో ప్రతి జనము తత్తరిల్లిపోతున్నారు. ఊరు ఊరే మునిగిపోతా ఉంది. మనము బాగున్నామని నిశ్చింతగా ఉండేది కాదు. ప్రజల కొరకు మరం పెట్టాల. నా జనము మన జనమై ఉన్నారు గనక రక్షణ లేకుండా చనిపోవడం ఏమాత్రము దేవునికి ఇష్టము లేదు. ఓ దేవా దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చేయుమయ్యా, నీ ప్రజల మొరను ఆలకించుమా, నీ కృపలో మమ్మును నడిపించుమా, మన్నించి బ్రతికించు, ఉజ్జీవం రగిలించు. ఓ దేవా దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చేయుమయ్యా. ఓ దేవా దయచూపుమయ్యా, దేశాన్ని బాగు చేయుమయ్యా, నీ ప్రజల మొరను ఆలకించుమా, నీ కృపలో మమ్మును నడిపించుమా, మన్నించి బ్రతికించు, ఉజ్జీవం రగిలించు.
సర్వలోక రక్షక కరుణించుమయ్యా, నీ వాక్య శక్తిని కనుపరచుమయ్యా, అంధకార ప్రజలను వెలిగించుమయ్యా, పునరుత్థాన శక్తితో విడిపించుమయ్యా. ఒకసారి ఈ పాపలోకం,
చూడు నీ రక్తంతో కడిగి
పరిశుద్ధ పరచు దేశాన్ని,
క్షమించు ప్రేమతో రక్షించు.
అవును ప్రభా, మన దేశాన్ని రక్షించు, మన్నించు, బ్రతికించు, నీ రక్తముతో కడుగు ప్రతి పాపం. ఇది నీ వలనే సాధ్యమయ్యా. ಪರಿಶುದ್ಧನು ಪರಿಶುದ್ಧನು ಪರಿಶುದ್ಧನೆಂದು ಸಾವಿರಾರು ದೂತಗೊಡನೆ ನಿತ್ಯ ಕೊಂಡಾಡುವಂಥ ದೇವರೇ, ನಿನ್ನ ಪಾದಗಳ ಅಡ್ಡ ಬೀಳುತ್ತಾ ಇದ್ದಾನೆ. ನಿನ್ನ ರಾಜ್ಯ ಬರಲಿ, ನಿನ್ನ ಚಿತ್ತವೇ ನೆರವೇರಲಿ. ನಿನ್ನ ಚಿತ್ತಕ್ಕೆ ವಿರುದ್ಧವಾಗಿ ಬರುವ ಶತ್ರುವಿನ ಆಲೋಚನೆಗಳು, ಅವನ ಕೋಟೆಗೋಡೆಗಳು ನಜರೇತಿನ ಯೇಸು ನಾಮದಲ್ಲಿ ಬಿಟ್ಟು ಹೋಗ ಯೇಸು ನಾಮದಲ್ಲಿ. Every evil thoughts are burn it in the name of Jesus. Get out. ఎల్లని హస్తము తీసుకొని ఆకర్షించే ఆత్మలని గద్దిస్తున్నా, వ్యభిచారపు ఆత్మలని గద్దిస్తున్నా. సంకెళ్ళ కట్లు విరిగిపోనిగాక. దయమా ఎలా యేసు నామములో విడుదల కలుగును గాక, జీవము కలుగును గాక, స్వస్థత కలుగును గాక. Every dominate ruling spirit get out. గర్వించు ఆత్మ, ఇక్కడ నీకు స్థానము లేదు. యేసు నామములో నీ కోట గోడలు కూల్పివేస్తున్నా, నీ ఆలోచనలు పతనమవునుగాక. దేవుని రాజ్యము, దేవుని చిత్తము స్థిరపరుచునుగాక. ఆయన మాటలు బయలుదేరునుగాక.
ప్రభా, నీ రక్తముతో ప్రతి వారిని ముద్రిస్తూ, మ్యూజిషియను వాయించే వారి మీద కూడా ప్రభా నీ మీద దృష్టి ఉంచేయాల. నీ ఆత్మతో నింపు, శక్తితో నింపయ్యా. ప్రతి పాటలో జీవము శక్తి కలిగి ఉండాలి. కేవలం నీకు మాత్రమే మహిమ కలగాలి. ప్రతి వారి మీద నీ ఆత్మాభిషేకము, స్వస్థత విడుదల చేస్తూ నన్ను నీ చేతికి ఒప్పిస్తూ యేసు నామములోనే ప్రార్థన అడిగి వేడి పొందిన మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.